అందాల ఆడబొమ్మ ఎంత బాగుంది ముద్దుగుమ్మ. ఈ సాంగ్ వినని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. బాలకృష్ణ నరసింహారెడ్డి సినిమాలో హిట్ సాంగ్. ఇందులో బాలయ్య సరసన నటించి మెప్పించిన బ్యూటీ అంజలి జావేరి. అంజలి ఒక బ్రిటిష్ అమ్మాయి. పంతొమ్మిది వందల తొంభై ఏడులో హిమాలయ పుత్ర అనే హిందీ సినిమాతో వెండి తెరకు ఎంట్రీ ఇచ్చింది. ఇక అదే ఏడాది ప్రేమించుకుందాం రా అనే సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. వెంకీ హీరోగా యాక్ట్ చేసిన ఈ మూవీలో ఆమె యాక్టింగ్కి అభిమానులు ఫిదా అయ్యారు. అంతేకాకుండా ఈ సినిమాకు అంజలికి నేషనల్ అవార్డు కూడా ఇచ్చారు. మొదటి సినిమాతోనే జాతీయ అవార్డును అందుకున్న ఈ బ్యూటీ తర్వాత స్టార్ హీరోస్ అందరి సరసన యాక్ట్ చేసింది. నాగార్జున, చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ అందరితోనూ రొమాన్స్ చేసి స్టార్ హీరోయిన్గా మారింది. కేవలం తెలుగులోనే కాకుండా హిందీలో కూడా స్టార్ హీరోయిన్గా మారింది. కెరీర్ పిక్స్లో ఉన్నప్పుడే హిందీ యాక్టర్ తరుణ్ అరోరాను పెళ్లి చేసుకుంది. తరుణ్ మన తెలుగు వాళ్లకు కూడా పరిచయమే. మెగాస్టార్ చిరు రీ ఎంట్రీ చిత్రం ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ చిత్రంలో విలన్గా తెలుగు తెరకు పరిచయం అయ్యారు. స్టైలిష్ విలన్గా చిరుకు ధీటుగా తరుణ్ మెప్పించారు. కాటం రాయుడు, జయ జానకి నాయక, అమర్ అక్బర్ ఆంటోనీ, సిటీమార్, రామాయణం, భోలా శంకర్ ఇలా చాలా మూవీస్లో యాక్ట్ చేశారు తరుణ్. అయితే తనే అంజలి భర్త అని ఇప్పటికీ చాలా మందికి తెలియదు. పెళ్లి తర్వాత సినిమాలకు గ్యాప్ ఇచ్చిన Anjali Happy Days, Life is Beautiful సినిమాలో క్యామియో చేసి మెప్పించింది. పెళ్లి అయ్యి చాలా ఏళ్ళు గడిచినా అదే అందాన్ని మెయింటైన్ చేస్తూ కుర్ర హీరోయిన్లకు ఏ మాత్రం తగ్గకుండా షాక్ ఇస్తోంది. మరి ముందు ముందు అంజలి తెలుగులో రీ ఎంట్రీ ఇస్తుందేమో చూడాలి మరి. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.